అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతు సోదరులకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. రైతుబంధు పడని ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికి కూడా ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. రైతుబంధు ఎకరానికి ఐదు వేల చొప్పున, అలానే రెండు వేల ఐదు వందలు కూడా మీ అందరి ఖాతాల్లో మొత్తంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మీ అందరి ఖాతాల్లో అయితే జమ అవ్వడం జరిగిందనమాట. ఈరోజు డేట్ చూసుకోవచ్చు, ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు. అంటే ఈ రోజు మనకైతే రైతుబంధు డబ్బులు అయితే ఎవరైతే ఎకరం పైన ఉన్న వాళ్ళకి పడలేదో, అంటే మొన్నటిదాకా అరెకరం వాళ్ళకి పడ్డాయన్నమాట. ఇప్పుడు ఎకరం పైన నుంచి ఎవరికైతే పడలేదో వాళ్ళందరికీ కూడా మీ యొక్క ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడ్డాయన్నమాట. అందరైతే ఒకసారి చెక్ చేసుకోండి. మీ అందరికైతే రైతుబంధు డబ్బులు పడ్డట్టు ఇలా మీ అందరికి ఒక మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఆ రైతుబంధు ఆ మెసేజ్ వచ్చిన వెంటనే మీ యొక్క ఖాతా చెక్ చేసుకోండి. అమౌంట్ అనేది మీ యొక్క ఖాతాలో అయితే పడిపోయి ఉంటాయన్నమాట. మీ ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీరు చెక్ చేసుకోండి మీ పైసలు. లేదంటే ఒకసారి బ్యాంకుకు వెళ్ళి కూడా పాస్బుక్ తీసుకొని బ్యాంకుకు వెళ్ళి కూడా మీ డబ్బులు అయితే చెక్ చేసుకోండి అనమాట. అమౌంట్ అయితే దాదాపుగా చాలా వరకు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికైతే అమౌంట్ అయితే వచ్చేసింది అనమాట. దాదాపుగా వచ్చేసి ఇరవై లక్షల మంది రైతుల ఖాతాల్లోనే అమౌంట్ అయితే పడ్డదనమాట. అంటే ఎవరైతే అర ఎకరం ఉన్న వాళ్ళకి. కానీ ఇప్పుడు వచ్చేసి ఎవరైతే రైతులకి మన ఎకరం పైన ఉన్న వాళ్ళకి, అంటే యాభై లక్షల మంది రైతులు ఉన్నారనమాట. ఎకరం పైన ఉన్న వాళ్ళకి అలానే పడాల్సిన వాళ్ళందరికీ కలిపి వీళ్ళందరికీ కూడా అమౌంట్ అయితే రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళందరికీ అయితే అమౌంట్ అయితే పడ్డాయన్నమాట. ఇంకా మీకు కనుక పడకపోతే కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోను కూడా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఒక గ్రూప్స్ ఉంటే అందులో షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. రైతుబంధు డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి ఏంటి అనే దాని గురించి మీరు వెయిట్ చేయండి. ఈ రెండు రోజుల్లో మూడు రోజుల్లో పడని వారు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా అమౌంట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.